హలో అండి అందరికీ, మీ అందరికీ మూడవ శ్రావణ శుక్రవారం పండగ శుభాకాంక్షలండి. సో ఈరోజు శ్రావణ శుక్రవారం మూడవ వారం సందర్భంగా నేనైతే బెల్లంతో సేమియా పాయసం చేశాను. జనరల్గా సేమియా పాయసం అనగానే అందరు గుర్తొచ్చేది చక్కెరతో చేయడమే, కానీ ఇది మరి కొంచెం కాస్త హెల్తీగా టేస్టీగా చేయడానికి నేను ఇక్కడ బెల్లం యాడ్ చేస్తున్నాను. చాలా కమ్మగా అమ్మవారికి ప్రసాదంగా రెసిపీ పెట్టడానికి సూపర్గా ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, వ్రతాలున్నా, పూజలున్నా నార్మల్గా షుగర్తో చేసే సేమియా పాయసం కంటే ఇలా బెల్లంతో ఒకసారి ట్రై చేసి అమ్మవారికి పెట్టండి. అమ్మవారికి నచ్చుతుంది, ఇంట్లో గెస్టులకు నచ్చుతుంది, మన పిల్లలకి నచ్చుతుంది. ఇంకా ఆలస్యం లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కాజు, బాదం మరియు కిస్మిస్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర మిగతా ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా సేమియాని యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. నార్మల్ సేమియా అయినా పర్వాలేదు. ఆ సేమియా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను తీసుకుంది రోస్టెడ్ సేమియానే కాబట్టి కొద్దిగా నెయ్యితో కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న ఈ సేమియాలోకి ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలండి. వాటర్లో సేమియాని ఉడికించుకోవాలి. మొదట ఏ పాయసమైనా వాటర్లో ఉడికించినాక పాలు పోసుకున్నట్లయితే చిక్కగా పడకుండా అలాగే పలుచగా ఉండి టేస్టీగా ఉంటుంది. ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియాకి 3 కప్పుల చిక్కటి పాలను తీసుకోవాలి అండి. ఇవన్నీ సేమ్ మెజర్మెంట్స్లోనే ఉంటేనే పాయసం అంత టేస్టీగా వస్తుంది. సో పాయసం పాలల్లో వాటర్లో మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలండి. అలాగే చిటికెడు యాలకుల పొడి వేసుకోవాలి. సో సేమియా పాయసం అయితే మంచిగా పాలల్లో అయితే ఉడికిపోయింది. దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం. మెయిన్ వేయాల్సింది ఏంటంటే మనం చేస్తుంది బెల్లంతో కదా. సో బెల్లాన్ని ఏం చేయాలంటే మనము ఉడికించిన సేమియాని పాలతో సహా గిన్నెని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ మీద వేరే గిన్నె పెట్టేసుకొని అందులో ఒక కప్పు సేమియాకి హాఫ్ కప్పు దాకా బెల్లం తురుము వేసేసుకొని ఒక పావు గ్లాస్ వాటర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న ఈ బెల్లం వాటర్ని మనం ముందుగా ఉడికించిన సేమియా పాయసంలోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇది మొత్తం ప్రాసెస్ కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. మనం బెల్లం తురుము అలానే సేమియా పాయసంలో వేసినట్లయితే పాలు విరిగిపోతుంది అనమాట. సో అందుకని ఇలా బెల్లాన్ని కరిగించుకొని సేమియా పాయసం ఉడికించుకొని అందులోకి బెల్లం కరిగించిన వాటర్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా చేసే ప్రాసెస్ ఇదన్నమాట. సో బెల్లంతో సేమియా పాయసం చాలా హెల్దీ అండ్ టేస్టీ. సో చాలామంది సేమియా వచ్చేసి మైదా కదా, దేవునికి నైవేద్యం పెట్టొచ్చో పెట్టొద్దు అని అంటారు. సో ఎవరు పెట్టొద్దని చెప్పారండి, పెట్టొచ్చు. అండ్ మీద నుంచి మరికొద్దిగా నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అమ్మవారికి సమర్పిస్తే సరి. సో అదండి ఈరోజు మనం చేసిన బెల్లంతో సేమియా పాయసం రెసిపీ. ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. ఆ అమ్మవారి దయ అందరి మీద ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో నేను కలుస్తాను. అంతవరకు బాయ్, thank you.